Hi yes Mahesh friends, ఆంధ్రప్రదేశ్లో ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అనేవి రేపటి నుంచే ప్రారంభమైతే అవబోతున్నాయి. హాల్ టికెట్స్ అనేవి అఫీషియల్ వెబ్సైట్లో ఫస్ట్ ఇయర్ మరియు సెకండ్ ఇయర్ వారికి కూడా అందుబాటులో అయితే ఉండడం జరిగింది. ఓకేనా? ఇంకా ఎవరైనా సరే డౌన్ చేసుకోకపోయినట్లయితే డౌన్ చేసుకోండి. ఓకేనా? మీ యొక్క కాలేజ్లో మీ యొక్క ప్రిన్సిపల్ ఎవరైతే ఉంటారో ఆ యొక్క వారి యొక్క సంతకం లేకపోయినప్పటికీ కూడాను మీకు ఎగ్జామ్ రాయడానికి అయితే అనుమతి అయితే ఉంటుంది. ఓకేనా? సో చాలా కాలేజెస్ ఏంటంటే మనం ఫీజు అనేది చెల్లించలేదని చెప్పి ఏదో కారణం చేత మనకు హాల్ టికెట్ అనేది ఇష్యూ చేయకుండా ఇబ్బంది పెడతారు. ఓకే, చాలా వరకు కూడా జరుగుతుంటాయి. సో మీరు టెన్షన్ అయితే అవ్వద్దు, వెబ్సైట్లోకి వెళ్తారు, డౌన్లోడ్ చేసుకొని ఎగ్జామ్ అయితే రాయొచ్చు. ఓకే, అందులో ప్రిన్సిపల్ గారి సంతకం లేకుండా సరే ఇక్కడ ఏ విద్యార్థి కూడా ఎగ్జామ్స్ని మిస్ అవ్వకుండా ఉండడా ఉండేందుకు ఈ యొక్క అవకాశాన్ని అయితే ఎప్పటి నుంచి ఇస్తున్నారు. ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోండి, టెన్షన్ అయితే అవ్వక్కర్లేదు. ఓకే, ప్రిన్సిపల్ గారి సంతకం లేకపోయినప్పటికీ కూడాను హాల్ టికెట్ని తీసుకుని వెళ్ళి ఎగ్జామ్ అనేది మనం రాయొచ్చు అనమాట. ఓకే, సో ఈ నెల ఇరవై మూడు వరకు కూడా ఈ యొక్క ఎగ్జామ్స్ అనేవి జరుగుతాయి. ఓకే, రాష్ట్ర వ్యాప్తంగా మనకు పద్నాలుగు వందల పదకొండు పరీక్ష కేంద్రాలను అయితే ఇంటర్మీడియట్ విద్యార్థుల కోసం ఈ సంవత్సరం మనకు కేటాయించారు. పది లక్షల అరవై ఐదు వేల నూట యాభై ఆరు మంది పరీక్షలు అయితే రాయబోతున్నారంట. ఓకేనా? సో ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఇంకా మీకు ఏమైనా సరే ఎగ్జామ్ సంబంధించి సమస్యలు ఏదైనా ఉంటే zero eight double six two nine seven four one three zero ఆ నెంబర్స్కి మీరు కాల్ కాల్ అనేది చేయవచ్చు అనమాట. ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు కూడా ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్ అనేవి అందుబాటులో అయితే ఉంటాయి. వాట్సాప్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. మీకు ఏమైనా సమస్య ఉంటే వారికి తెలపవచ్చు. మార్నింగ్ నైన్ నుంచి మధ్యాహ్నం ట్వెల్వ్ వరకు కూడా ఈ ఎగ్జామ్స్ అనేవి జరుగుతాయని చెప్పి కూడా వీరి ఇక్కడ తెలపడం జరిగింది. ఓకేనా? సో వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఒకవేళ మీకు ఏమైనా హాల్ టికెట్ ప్రాబ్లం కనుక ఉన్నట్లయితే కంప్లైంట్ అనేది చేయాలనుకుంటే మీరు ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళ టోల్ ఫ్రీ నెంబర్స్కి కాల్ అనేది చేయవచ్చు. ఓకేనా? సో మీరందరూ కూడా ఎగ్జామ్స్ అనేవి బాగా రాయాలి. All the best.